అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై లేదా కర్రీ, రెండు విధంగా వాడుకోవచ్చు దీన్ని. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. మా తమ్ముడు ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చాడు, తప్పకుండా చూడండి.
హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా రూమ్లో ఉన్నాం అనమాట. చూ మాకు డైలీ మా అన్నయ్య కర్రీ చేస్తాడు. గ్యాస్ వెల వెలగట్లేదు ఈరోజు ఎందుకో మరి. చూడండి, ఇప్పుడైతే అన్నయ్య బెండకాయ కర్రీ చేద్దామని అన్నాడు. సో బెండకాయలు కోయడం జ- జరిగింది. దానికి సంబంధించి అన్నీ తీసుకున్నాం అనమాట. అన్నయ్య, ఇక నువ్వు మొదలుపెట్టి ఇంకా.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ కర్రీ. స్టవ్ వెలిగించేసా, కడాయి పెట్టేసా. తమ్ముడు వాయిస్ ఓవర్ ఇచ్చేసాడు ఇవాళ. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆయిల్ పోసాను, బెండకాయ కర్రీ స్టార్ట్ చేయబోతున్నా. మరి నిన్నటి వీడియోని లైక్ చేసిన వారందరికీ very very thanks, thank you so much. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. ఆనియన్ వేస్తున్నా. మా బ్యాచిలర్ జీవితాలకు ఏం చేస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేయరాదు. మా గ్యాస్ అయిపోతున్నట్టుంది నాకు తెలిసి.
అలాగే ఫ్రెండ్స్, అన్నయ్యది ఇన్స్టాగ్రామ్లో PRASAD TALKS అని చాలా అద్భుతంగా వీడియోస్ ఉంటాయి, చూడండి. అందులో కూడా ఫాలో కాండి.
PRASAD TALKS కాదండి, ప్రసాద్ ఫోక్స్.
ఆ, అదే అండి ప్రసాద్. చూడండి, ఇక్కడ యూట్యూబ్ ఏమో PRASAD TALKS, ఇన్స్టాగ్రామ్లోనేమో ప్రసాద్ ఫోక్స్ అనమాట. అన్నయ్యకు ఎప్పటి నుంచో ఫోక్ సింగర్ అని కోరిక అనమాట. సో అతి తొందరగా అతి తక్కువ వ్యవధిలోనే మీ ముందు ఒక మంచి పాటతో వస్తారు. పాట కూడా ప్లానింగ్లో ఉందన్నమాట.
జీలకర్ర వేస్తున్నా ఫ్రెండ్స్. జీలకర్ర వేస్తే నాకు ఒకటి గుర్తొస్తుంది మా పాట, జీలి జీలి కట్ట మీద రాములయ్యా, జినకాల కొట్లాట చూడు రాములయ్యా, చేతులకు బండిగొని రాములయ్యా, నువ్వు ఏం పోసి నడుపుతావు రాములయ్యా.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండ్ అవుతుందండి సాంగ్. అది పాడింది ఎవరో కాదు, మా అమ్మాయి అనమాట. సో మీరు కూడా ఎవరైనా ఉంటే సింగర్ గిరమ్మ యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా అమ్మ అకౌంట్ ఉంది, సింగర్ గిరమ్మ అనేసి. సో అందులో కూడా వెళ్ళి చూడండి.
నూనె ఆనియన్ బాగా వేగినాయి, బెండకాయలు వేసుకుంటున్నా. బెండకాయలు దాని జిగురు పోయేంత వరకు బాగా వేపుకోవాలి, అప్పుడే దాని టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకోటండి, మాకు వీలు లేదు కానీ ఇప్పుడు మీరు తప్పకుండా బెండకాయ మనము కారం వేసినాక లాస్ట్లో చివర్లో కొంచెం పెరుగు వేసుకోండి. అందులో మంచిగా ఈ బంక అనేది విడిపోయి చాలా బాగుంటుంది కర్రీ. మేము బ్యాచిలర్ కాబట్టి మా దగ్గర ఏం లేవు, మీరు ట్రై చేయండి. ఇంకో బెండకాయలు టెన్ మినిట్స్ దాకా బాగా వేపుకున్నా నేను. వేపుకున్న తర్వాత ఇగో ఇట్లా విడిపోయినాయి చూడండి, ఏ బంక లేకుండా చాలా బాగా అయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం చిటికెడు పసుపు, సరిపడా వేసుకోండి పసుపు, మీకు సరిపడా. మాకు మేము బ్యాచిలర్ ఇద్దరమే కాబట్టి తక్కువ మోతాదులో చేసుకుంటాం మేము. తర్వాత అల్లం కొంచెం కర్రీ చేసి అల్లం మొత్తం వేసింది చూడండి, ఇట్లా ఉంటుంది బ్యాచిలర్ జీవితం. నెక్స్ట్ వచ్చేసి అలాగే టమాటా, ఈ మూడు వేసుకొని బాగా మళ్ళీ టమాటా కొంచెం మగ్గేంత వరకు కలుపుకోవాలి మంచిగా. ఒక త్రీ are four minutes వేపుకోండి మంచిగా. వేపుకున్న తర్వాత కారం వేసుకోండి, ఓకేనా? టమాటా కూడా చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. కారం వేసుకుంటున్నా. కారం వేసుకొని ఒక అంటే కారం ఉడికేంత వరకు ఉంచుకుంటే బెండకాయ కర్రీ రెడీ అనమాట. తర్వాత మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే గార్నిష్ చేసుకున్నా చేసుకోకపోయినా బెండకాయ కర్రీ అయితే రెడీ. చూసారు కదా ఇవాళంటే మన బెండకాయ వీడియో. తప్పకుండా నెక్స్ట్ రేపు మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటా. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much, thank you so much, love you all. Do subscribe and support చేయండి తప్పకుండా. మీకు కూడా ఛానల్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఛానల్ కూడా నేను సపోర్ట్ చేస్తాను.